మీరు మెడ నొప్పితో బాధపడుతున్నారా? దాదాపు ఎనభై ఐదు శాతం మంది ప్రజలు తమ జీవితకాలంలో కనీసం ఒక్కసారైనా తీవ్రమైన మెడ నొప్పిని అనుభవిస్తారు. తప్పు నిద్ర స్థానం, చెడు శరీర భంగిమ, మెడ కండరాల ఒత్తిడి లేదా గాయం కారణంగా మెడ నొప్పి వస్తుంది. మెడ నొప్పి నుండి ఉపశమనానికి మరియు తదుపరి మెడ సమస్యలను నివారించడానికి ఉత్తమ మార్గం మెడ కండరాలను బలోపేతం చేయడం. మీ మెడ నొప్పి నుండి ఉపశమనానికి ఉత్తమ వ్యాయామాలను చూడటానికి పూర్తి వీడియోను చూడండి. మీ ఆరోగ్యాన్ని అప్గ్రేడ్ చేయడంలో మాకు సహాయపడటానికి లైక్ చేయండి, సభ్యత్వాన్ని పొందండి మరియు బెల్ చిహ్నాన్ని క్లిక్ చేయండి. మెడ, వెన్నెముక మరియు ఆర్థోపెడిక్ సమస్యలపై మరిన్ని వివరాల కోసం మా వెబ్సైట్ మరియు మొబైల్ యాప్ని చూడండి.
ఐసోమెట్రిక్ మెడను బలపరిచే వ్యాయామం.
బలహీనమైన మెడ కండరాల వల్ల ఎముకలు మరియు స్నాయువులు క్షీణించడం వల్ల మెడ నొప్పి వస్తుంది. మెడ నొప్పి దృఢత్వం, కండరాల ఒత్తిడి మరియు శస్త్రచికిత్స తర్వాత కూడా ఐసోమెట్రిక్ మెడ బలపరిచే వ్యాయామాలను వైద్యులు సలహా ఇస్తారు. ఈ వ్యాయామాలన్నింటి ప్రత్యేకత ఏమిటంటే మెడ కండరాలు ఎటువంటి కదలిక లేకుండా బలోపేతం చేయడం, అందువల్ల మెడ ఎముకలు, స్నాయువులు లేదా కీళ్లపై ఎటువంటి ఒత్తిడి ఉండదు.
మెడ వ్యాయామం నంబర్ వన్, వంగుట బలోపేతం.
కూర్చున్న స్థితిలో మీ నుదిటిపై చేయి పట్టుకుని మెడను వంచడానికి ప్రయత్నించండి. మీ చేతితో సమాన నిరోధక శక్తిని ఇవ్వండి. మీ ముందు మెడ కండరాలు బిగుసుకుపోవడాన్ని మీరు గమనించవచ్చు. ఐదు సెకన్ల పాటు ఈ స్థానంలో ఉంచండి మరియు విడుదల చేయండి. ఈ వ్యాయామాన్ని పదిసార్లు పునరావృతం చేయండి. ఈ వ్యాయామం కంప్యూటర్ మానిటర్ల ముందు పొడవైన డెస్క్ జాబ్ల వల్ల మెడ నొప్పిని నివారిస్తుంది మరియు ఉపశమనం కలిగిస్తుంది.
మెడ వ్యాయామం సంఖ్య రెండు, పొడిగింపు బలోపేతం.
మీ తల వెనుక చేతులను పట్టుకుని వెనుకకు వంగడానికి ప్రయత్నించండి. మెడ కదలికను నిరోధించడానికి తలను ముందుకు నెట్టడానికి చేతిని ఉపయోగించండి. మీ మెడ వెనుక కండరాలు బలపడడాన్ని గమనించండి. ఐదు సెకన్ల పాటు ఈ స్థానంలో ఉంచి విడుదల చేయండి. ఈ వ్యాయామాన్ని పదిసార్లు పునరావృతం చేయండి. ఈ వ్యాయామం భవిష్యత్తులో మెడ నొప్పిని తగ్గిస్తుంది మరియు చెడు శరీర భంగిమను సరిదిద్దుతుంది.
మెడ వ్యాయామం సంఖ్య మూడు, మెడ భ్రమణం బలోపేతం.
మీ ముఖం వైపు చేతిని పట్టుకుని మీ మెడను ఒక వైపుకు తిప్పడానికి ప్రయత్నించండి. కదలికను నిరోధించడానికి మీ చేతితో సమాన శక్తిని ఇవ్వండి. ఇది మీ మెడ వైపు కండరాలను బలపరుస్తుంది. ఇలా రెండు వైపులా పదిసార్లు రిపీట్ చేయండి. ఈ వ్యాయామం అసాధారణ నిద్ర స్థానాల కారణంగా మెడ నొప్పిని నివారిస్తుంది మరియు నయం చేస్తుంది.
మెడ వ్యాయామం సంఖ్య నాలుగు. మెడవైపు వంపు.
తల వైపు చేతిని పట్టుకుని పక్కకి వంచడానికి ప్రయత్నించండి. కదలికను నిరోధించడానికి సమాన వ్యతిరేక శక్తిని ఇవ్వడానికి చేతిని ఉపయోగించండి. ఇది మెడ యొక్క టిల్టింగ్ కండరాలను బలపరుస్తుంది మరియు నొప్పిని తగ్గిస్తుంది. ఇలా రెండు వైపులా పదిసార్లు రిపీట్ చేయండి. ఈ వ్యాయామం ఆకస్మిక మెడ కదలికల వల్ల వచ్చే మెడ నొప్పిని నివారిస్తుంది మరియు నయం చేస్తుంది. త్వరిత ఉపశమనం మరియు చికిత్స కోసం మెడ, వెన్నెముక మరియు ఆర్థోపెడిక్ సమస్యల కోసం ఆన్లైన్లో మా వైద్యుడిని సంప్రదించండి. మా వైద్యులు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మెడ నొప్పి మరియు చికిత్స గురించి మరింత సమాచారం కోసం మా వెబ్సైట్ Sundarspine డాట్ కామ్ని చూడండి. మేము పంతొమ్మిది దేశాలలో ఇరవై మూడు భాషలలో కంటెంట్ మరియు వీడియోలను కలిగి ఉన్నాము. దిగువ వివరణలో పూర్తి వివరాలను తనిఖీ చేయండి. దిగువ వ్యాఖ్య విభాగంలో మీరు తదుపరి ఏ కీళ్ల నొప్పులకు చికిత్స చేయాలనుకుంటున్నారో మాకు తెలియజేయండి. మీకు మెరుగైన సేవలందించడంలో మాకు సహాయపడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ చిహ్నాన్ని నొక్కండి.